హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా ఇంటి ముందు అయితే నేల గులాబీ చెట్టు పెట్టాను. ఇవన్నీ అయితే పువ్వులు పూసినాయి. చూడనీకి ఎంత ముద్దుగా ఉన్నాయి చూడండి. ఇదైతే కర్బూజా చెట్టు ఏం చెట్టు అర్థమైతలేదు. పెట్టిన ఇత్తులైతే వేసిన మొలిసినాయి. ఈ కాయగూరలు కాస్తే తెలుస్తాయండి. చూడండి చూడండి ఫ్రెండ్స్, గులాబీ పువ్వులు అయితే చూడండి చెట్టు నిండా అయితే కాసినాయి. చూడండి చాలా అంటే చాలా పూసినాయండి. వర్షాకాలం కదా. చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచిగా పూసినాయో చూడండి. చూడండి ఇవన్నీ అయితే ఒక జల్లి మూడు కాసినాయి పూసినాయండి. చూడండి ఇవన్నీ అయితే గులాబీలు చూడండి ఎంత బాగా పూసినాయో. వర్షాకాలం కదా, తెంపాలనిపిస్తలేవండి, చూసినా కొద్ది చూడబుద్ధి అవుతుంది ఇవి. చూడండి దసన్న పువ్వు అండి, ఇంటి ముందు చెట్లు పెట్టినాం. చూడండి ఇక్కడ ఉడక గులాబీలు చెట్టు నిండా కాసినాయి, ఇక్కడ ఉడక పూసినాయి మొత్తము. చూడండి చూడండి ఎంత బాగా ఉన్నాయి చెట్టు నిండా. ఇంకో సైడ్ పెట్టానండి, మంచిగా కాసినాయి, ఇక్కడ పూసినాయి. ఫ్రెండ్స్ చూడండి ఇదైతే పువ్వు వెరైటీగా ఉంది. పెట్టినా కానీ పువ్వులైతే పూసినాయి. ఇవేం పూలో తెలియట్లేదు. చూడండి ఏం పూలో తెలిస్తే చెప్పండి. చూడండి ఫ్రెండ్స్ ఇవైతే పువ్వులు, ఏం పువ్వులు తెలిస్తే కామెంట్ బాక్స్లో పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, మా ఇంటి ముందు అయితే ఇవన్నీ చెట్లు పువ్వులు పూసినాయి. కామెంట్ బాక్స్లో మీకు తెలిస్తే పువ్వులు ఏదో చెప్పండి. Okay friends, bye.